హైదరాబాద్ లో BICCI ఆధ్వర్యంలో నిర్వహించిన తెలంగాణ అండర్ 30 విభాగంలో ఉత్తమ వ్యాపారవేత్తగా మన గోదావరిఖని యువ వ్యాపారవేత్త సాగరిక ఫర్నిచర్ CEO చంద్రకాంత్ అవార్డును అందుకున్నారు. హైదరాబాద్ లోని టీ హబ్ గచ్చిబౌలిలో BICCI ఆధ్వర్యంలో జరిగిన టీ కన్సల్ట్ కొలాబరేషన్ కాన్క్లేవ్ తెలంగాణ 2024 కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా IT minister Sridhar Babu, minister Ponnam Prabhakar, IAS Parikmala Narahari, MLC Madhusudanachari, MP Etela Rajender హాజరై యువ వ్యాపారవేత్త చంద్రకాంత్ అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడారు. యువత బిజినెస్ లో పలు సేవ రంగాల్లో రాణించాలని అన్నారు. ఉత్తమ యువ వ్యాపారవేత్త అవార్డు పొందిన చంద్రకాంత్ మరిన్ని ఇన్నోవేషన్ చేయాలని, కార్పొరేట్ సంస్థలకు ధీటుగా మీ సంస్థ ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో BICCI members Mahesh Patel, Nagarjuna, Narender, అధిక సంఖ్యలో స్టార్టప్, స్టూడెంట్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వ్యాపారవేత్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన హైదరాబాద్లో టీ హబ్లో జరిగిన గచ్చిబౌలిలో జరిగిన కార్యక్రమంలో మా టీ కన్సల్ట్ వాళ్ళు ఆధ్వర్యంలో కండక్ట్ చేసిన అండర్ 30 విభాగంలో మనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అలా 500 మంది పాల్గొంటే మనకి మనం చేసిన అచీవ్మెంట్స్, మన గవర్నమెంట్ టెండర్స్కి మనం వేసిన, మన సప్లై చేసిన మెటీరియల్, అతి తొందరలో మెటీరియల్ సప్లై చేసిన కారణంగా మనకి 500 మంది పాల్గొంటే అచీవ్మెంట్స్ వల్ల మనకి వచ్చింది. ఇంకా మన అతి చిన్న వయసులో, అంటే 30 ఇయర్స్ లోపల మనం ఇంత ఎంకరేజ్మెంట్ అది ప్రజా మన కస్టమర్స్, మా తోటి కస్టమర్స్, రెగ్యులర్ కస్టమర్స్ వల్ల మరియు మన ఎంప్లాయీస్ సహకారం, శ్రేయాభిలాష సహకారం, ఫ్రెండ్స్ సహకారం వల్లనే మనం ఈ అవార్డు పొందడం జరిగింది. మన నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారితో చేతుల మీద తీసుకున్నందుకు, అది మన గోదావరిఖని ముద్దు బిడ్డగా తీసుకున్నందుకు ఎంతో గర్వపడ్డది.